బైబిల్లో ఒక మాట ఉంది, మరణాత అని ఉంది. మరణాత అంటే అర్థం ఏంటి? మరణాత అంటే అర్థం ఏంటి? ప్రభు వచ్చునుగాక, అంతేనా? ఇప్పుడు మనం అంటే జరిగిపోద్ది అంటే ఎంతమంది అంటారు? అన్న క్షణంలో జరిగిపోద్ది అంటే ఎంతమంది అనడానికి రెడీగా ఉన్నారు? మరణాత అంటే అర్థం ప్రభు వచ్చునుగాక అని అర్థం. తెలుగు పదం కాదు కదా అది, మీ అందరికీ తెలుసు, గ్రీక్ పదం. మరణాత అంటే అర్థం ఏంటి? ప్రభు వచ్చునుగాక. ఇప్పుడు ఆ మాట అనగానే ప్రభు వచ్చేస్తాడండి. కమిన్ అనగానే వచ్చేస్తారు లోపలికి. May come in sir అంటే ఎస్ కమిన్ అంటే లోపలికి ఎంటర్ అయిపోయినట్టు. మరణాత అనగానే ప్రభు వచ్చేస్తాడు. నువ్వు అంటే తడవు వచ్చేస్తాడు ఆయన, నువ్వు అండవే తడవు వచ్చేస్తాడు ఆయన. ఎంతమంది రెడీగా ఉన్నారు అనడానికి? ధైర్యంగా హ్యాపీ వచ్చే ప్రభు అని. మరణాత రెడీగా ఉన్నారా? తెలియక చాలామంది అంటున్నారు మనోళ్ళు. చాలామంది వందన వచనంగా వాడతారు దాన్ని, మంచిదే, బైబిల్లో ఉన్న వచనాలు వందన వచనాలుగా గుర్తు చేసుకుంటున్నారు అనుకుంటున్నాను నేను. పోన్లే, మరణాత అని అంటున్నారు చాలామంది. నిజంగానే ఆయన వచ్చేస్తే ఏంటి? Are you ready? Are you ready? నువ్వు రెడీగా ఉన్నావా ఆయన ఫేస్ చేయడానికి? ఆయన ఫేస్ చేయడానికి. ఇప్పుడు ఇద్దరున్నారట, ఒకళ్ళేమో నిద్రపోతున్నారట, అందరూ నిద్రపోతున్నారు, ఒకడేమో సిద్ధపడ్డారు, ఒకరేమో సిద్ధపడలేదు. రెండు గుంపులు కనబడుతున్నాయి. ఇప్పుడు మరణాథ అని ఎవరు అనగలరు? సిద్ధపడ్డ గుంపులో అనగలరు. ఈరోజు పెళ్ళి ఉందండి, ఏరా నాన్న ఈరోజు ఎందుకు ఆరాధనకు రాలేదు? పెళ్ళండి బాబు. పెళ్ళిలో ఉండగా ప్రభు వచ్చేయాలి. ఎరా ఈరోజు ఎందుకు పెళ్ళి, ఈరోజు ఎందుకు రాలేదురా నువ్వు? ఈరోజు సినిమాకి వెళ్ళానండి, మా బావ వచ్చండి సినిమాకి వెళ్దాం అన్నాడండి. ఆహా, బావ మరి రాకరాక వస్తాడు కదండి, ఎక్కడో ఉంటాడండి మా బావ, మా చెల్లి, మా అక్క, సరదాగా వస్తారండి అప్పుడప్పుడు. మరి తప్పదరా ఈరోజు రావాలన్నాడండి, ఎందుకని వెళ్ళామండి. ఆహా, అక్కడుండగా వచ్చేయాలి ప్రభు. మరొకడు సంఘానికి వస్తూ ఉంటాడు, నైటు గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళాక ముఖం మారిపోతుంటుంది, బార్కి వెళ్ళిపోతాడు, లేకపోతే ప్యాకెట్ క్లబ్లో కూర్చుంటాడు. అప్పుడు వచ్చేయాలి ప్రభు. నువ్వు బార్లో ఉండగా ప్రభు వచ్చేయాలి, దరిద్రం వదిలిపోద్ది. అప్పుడు ఒక పెగ్గ వేసి ఉండాలి నువ్వు, రెండోది కలుపుకుంటూ ఉండాలి, ఐస్ వేసుకుంటుంటా ఉండాలి రెండో దాంట్లో. అప్పుడు వచ్చేయాలి ప్రభు. అబ్బా భలే ఉంటుంది మరణాథ అని అనగలవా? అనగలవా? అనలేవు. లేకపోతే ఎక్కడో వ్యభిచార గృహంలోనో, ఉంపుడు గత్తి దగ్గర, ఇంకొకటి ఎక్కడో తప్పు చేస్తూ మంచం మీద పడుకుని ఉండగా వచ్చేయాలి ప్రభు, దరిద్రం వదిలిపోద్ది దౌర్భాగ్యులకి.
అంతే కదా. ఆ తప్పుడు పనిలో ఉండగా ప్రభు వచ్చేసాడు అనుకోండి, అప్పుడు అంటావా మరణాత అని? తప్పుడు కార్యంలో దిగంబరులుగా నీతిమాలిన పనులు చేస్తూ కనబడుతూ ఉండగా, నువ్వు ఎక్కడో రహస్య కార్యకలాపాల్లో రహస్యంగా ఒక గదిలో ఉండగా, అక్కడ నువ్వు వ్యభిచార కార్యకలాపాల్లో జారత్వంలో నిమగ్నమై ఉండగా అప్పుడు వచ్చేసాడు అనుకోండి ప్రభు, మరణాత అంటావా? లేకపోతే ఆదాము అవ్వల్లాగా దిగంబరులమై ఉన్నామన్న సంగతి తెలుసుకుని గబగబా బట్టలు ఎక్కడున్నాయని పరిగెడతావా? అంటే బట్టలు వేసుకుంటే ప్రభు రానిచ్చేసాడా తప్పుడు పనిలో ఉండగా? లేదు ప్రభా, గ్లాస్ పక్కన పెట్టేసి మూతి తుడిచేసుకున్నాను ప్రభా, టిష్యూ ఇక్కడే ఉంది ప్రభా, బార్లో టిష్యూస్ కూడా ఇచ్చాడు ప్రభా, పీకల దాకా తాగేసి ఉన్నాను, ఇప్పుడు టిష్యూతో మూతి తుడిచేసుకున్నాను ప్రభా, ఇప్పుడు తీసుకెళ్ళిపో ప్రభా అంటే తీసుకెళ్ళిపోతాడా? ప్రభు ఉండు ప్రభా, ఇప్పుడే ఇంటర్వెల్ అవుతుంది, బయటకు వచ్చేస్తున్నాను, మా బావగాడికి చెప్తానులే ప్రభా, ఏదో చెప్తాను, ఈ ఒక్క షో ప్రభా అయిపోతుంది, ఒక్క షోయే. ఏంటిది షో అంటే? కార్డు షో అయిపోతుంది ప్రభా, 5 నిమిషాల్లో అయిపోద్ది అంటే అప్పుడు ఓకేనా? అసలు మనం ఒకడు అంటున్నాడట, నేను ఎద్దులు కొనుక్కున్నాను చూడడానికి వెళ్ళాలంటున్నాడట, పరీక్షింప వెళ్ళుచున్నాను. ఇంకొకటి ఏదో కారణాలు చెప్తున్నాడట, రకరకాల కారణాలు. నాకు పెళ్ళయిందని ఒకటి చెప్తున్నాడట, నాకు పిల్లలు ఉన్నారని ఒకటి చెప్తున్నాడట, ఇంకోటి ఏదో కార్యం ఉందని ఒకటి చెప్తున్నాడట. అరే నాయన, పాతాళం కంటే ప్రమాదకరమైన కార్యం ఏదైనా ఉందా ఈ లోకంలో? పాతాళాన్ని తప్పించుకోవడం కంటే ముఖ్యమైన విధి విధానాలు ఏమైనా ఉన్నాయా నీ దగ్గర? మరణం తర్వాత పాతాళం నిన్ను పట్టుకుంటుంది అని బైబిల్ గ్రంథం ఇంత ఘంటాపదంగా చెబుతున్నప్పుడు దానిని మించిన పని ఏమైనా ఉందా? ఇంకోటి ఉందా? లేదే. చెప్పండి, ఎంతమంది చెప్పగలరు మరణాతని ఈ క్షణమే వచ్చేస్తే? Are you ready to face him? నువ్వు ఆయన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? మన ప్రభువుని ఎంతమంది సిద్ధంగా ఉంటారంటే కొంతమందికి గుండెల్లో గుబులు పడతాము, ఇప్పుడప్పుడే రాకు ప్రభువా, కొంత టైం తీసుకుని రా. ఏంటది ప్రభు ఇంతకాలం లేట్ చేసి ఇది ఏంటి ప్రభు, అన్యాయం ప్రభు, అన్యాయం అన్యాయం, ఏంటి అన్యాయమే? ఇంతకాలం లేట్ చేసావు కదా, ఇంకెందుకు ప్రభు అంత తొందరపడతావు, లేటుగా రా, ఇంకొక 10 సంవత్సరాలు ఆగు, ఇంకొక 20 సంవత్సరాలు ఆగు, ఇంకో 100 సంవత్సరాలు ఆగు ప్రభువా. నీకు విషయం చెప్పనా, ఆయన మాట పక్కన పెడితే నీ లోపల లోపలే మినికి మినికమంటుంది ఒకటి ఉంది.
అది ఛార్జింగ్ అయిపోతుంది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది లోపల మినికి మినికి అంటే దానికి ఛార్జింగ్ అయిపోతుంది. నీకు ఇది అర్థం అవట్లేదు, అదేదో పెద్ద భయం అనుకుంటున్నావు నువ్వు. ఆయన వచ్చేయడం ఏదో పెద్ద ప్రమాదం అనుకుంటున్నావు, ఆయన వస్తే ఏదో ప్రమాదం, అందుకే మరణాత నేను అనలేను బాబోయ్. ఇప్పుడు మరణాత అంటే వచ్చి కూర్చుంటే నేనట్టా సిద్ధంగా లేను కదా, ఎలా వెళ్తాను నేను ఒకవేళ అనుకుంటే, దానికంటే ప్రమాదకరమైంది నీలో నాలో ఒకటి మినిక్ మినిక్ అంటోంది. ఏంటది? ఏంటది? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది ఎప్పుడు ఆరిపోద్దో టిక్ టిక్ మంటది. అలా అప్పుడు ఇక్కడ ఉన్న చోట నుంచే వెళ్ళిపోతాం. రెండు ఒకటే. ప్రభువు వచ్చినా మనం వెళ్ళినా రెండు ఒకటే. ప్రియమైన దేవుని సంగమా, ఇంత గొప్ప సత్యాన్ని దేవుడు మనకు వినిపింపజేస్తున్నాడు సంఘములో కూర్చుండబెట్టి. మీరు గమనించవచ్చు, చాలా సంఘాలలో సత్యవాక్యం లేదు ఈరోజు. నేను చాలా బాధపడతాను కొన్ని సంఘాలు చూసినప్పుడు, సత్యవాక్యం లేదు అక్కడ. వెతికినా దొరకనంత లోతులో ఉంది, వాళ్ళకి దొరకదు, ఇంక ఈ జన్మకు దొరకదు. కానీ అక్కడ జనాలు చాలామంది ఉంటున్నారు. అన్నం లేని చోటకి ఆకలితో వెళుతున్న వాళ్ళు పిచ్చోళ్ళు, జ్ఞానం లేని చోటకి పరుగులు తీస్తున్న వాళ్ళు మూర్ఖులు. చాలామంది ఏదో సంఘం ఉంటే చాలు వెళ్ళిపోదాం అన్న భ్రమలో ఉన్నారు తప్ప, సంఘంలో సత్యం ఉందా లేదా, సత్యంలో నడిపిస్తున్నారా లేదా, బైబిల్ గ్రంథంలో ఉన్న లోతైన జ్ఞాన సంగతులు బోధిస్తున్నారా, అక్కడ బోధించట్లేదా, ఏమీ లేదు, ఏమీ లేదు. ఏదో తెలియని మూర్ఖత్వం, అపవాది మాయాజాలం మనుష్యులను కమ్మేసింది, కమ్మేసింది. కానీ ఒకానొక దినాన లెక్క చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరణాథ అనే పదానికి అంత శక్తి ఉంది. మరి అంటామా? అనగలుగుతున్నావా? ఇప్పుడు ఇంత లోతైన అర్థం ఉందరా బాబు ఇందులో అంటే మరి అనగలమా? అనాలంటే ఏమనిపిస్తుంది చెప్పండి? ఏమనిపిస్తుంది? భయం వేస్తుంది. నిజమే కదా. అలా అనాలంటే ఏమనిపిస్తుంది? భయం వేస్తుంది. ఎందుకంటే ఆయన వచ్చేస్తే మనకి పరిపూర్ణత లేకపోతే ఎలా? మనం రెడీగా లేకపోతే ఎలా? రెడీగా ఉండాలా వద్దా? ఉండాలి.